మీరు మీ జీవితాన్ని మంచిగా మార్చుకోవాలనుకుంటున్నారా? మీ ఆలోచనలను, మీ భావోద్వేగాలను మరియు మీ భవిష్యత్తును మార్చగల ఈ 7 మార్గాలను తెలుసుకోండి. ఇప్పుడే చూడండి. 1. మీరు ఒంటరిగా ఉంటే మీ చెడు ఆలోచనలపై నియంత్రణ పెట్టండి. అవి మీ మనస్సును కబళించకుండా ఉండిపోవాలని ఆలోచించండి. మీకు శాంతి దక్కాలి. 2. మీరు మిత్రులతో ఉన్నప్పుడు మీ నోటి మీద నియంత్రణ పెట్టండి. మాటలు దెబ్బతీస్తాయనే సంగతి ఎప్పుడూ తెలుసుకోండి. మాటలు చెబుతూనే ఉండకండి. 3. మీరు కోపంతో ఉన్నప్పుడు మీ నిర్ణయాలపై నియంత్రణ పెట్టండి. మీరు చేయగల నిర్ణయాలు కోపంతో మడిపోకవు. ఆగండి, గమనించండి, సాఫీగా ఆలోచించండి. 4. మీరు గ్రూప్లో ఉన్నప్పుడు మీ ప్రవర్తనపై దృష్టి పెట్టండి. మీరు ఎలా కనిపిస్తారో ముఖ్యం, ఆమోదం మరియు దయ గొప్పవి. 5. ఎవరో మీకు ప్రశంసిస్తే మీ అహంకారాన్ని నియంత్రించండి. గర్వం మీరు ఉండే స్థితిలోకి తీసుకువెళ్లకుండా ఉండిపోనివ్వండి. నిజమైన గొప్పతనం లోపల ఉంటుంది. 6. ఎవరో మీ గురించి తప్పుగా మాట్లాడితే మీ భావనలను నియంత్రించండి. వారి మాటలు మీను నిర్వచించలేవు. నిశ్చలంగా ఉండండి, కదిలిపోతాయి అవి. 7. మరియు ముఖ్యంగా మీకు ఇష్టమైనది చేయండి. మీ హర్షం, ఆనందం అనేది మీకు చాలా ముఖ్యం.